వందనాలండి. ఈరోజు October 5 తీతుకు రాసిన పత్రిక చూద్దాం. పౌలు తీతుకు రాసిన పత్రిక. పౌలుకు తిమోతితో పాటు తీతు కూడా స్పిరిచువల్ సన్, ఆత్మీయ కుమారుడు. తీతుకు 1:5లో నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణంలోనూ పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చి తిని. ఎంత పెద్ద బాధ్యత ఇచ్చాడు చూడండి. ప్రతి పట్టణంలో పెద్దలను నియమించే నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చి తిని. మధ్యధరా సముద్రంలోని ఒక ద్వీపమైన క్రేతు 156 మైళ్ళ పొడుగు, 30 మైళ్ళ వెడల్పుతో ఉండేది. మొదటి శతాబ్దంలోని ఈ ప్రాంత ప్రజలు యథార్థత లేని వారుగాను, నైతిక విలువలు లేని వారుగాను ప్రసిద్ధి పొందారు. అది 1వ అధ్యాయము 12, 13 వచనాల్లో కనపడుతుంది. ఆ కాలంలో క్రేతీయులాగా ఉన్నావే అని అసత్యవాదులను పిలుచుట వాడుకగా ఉండేది. క్రేతీయుడు అంటే అబద్ధలాడేవాడు అని. ఆ ప్రాంతపు యూదులు కొందరు పెంతెకొస్తు దినాన పేతురు చేసిన ప్రసంగం వినిన వారిలో కొందరు ఈ సంఘం ప్రారంభించి ఉండొచ్చు. అంటే పౌలు స్థాపించలేదు ఈ సంఘం. యవ్వన సంఘ కాపరి అయిన తీతుకు ప్రాంతీయ సంఘాలలో నూతనంగా మార్పు చెందిన వారిని చేర్చుట అనే సవాల్తో కూడిన పని అప్పగించి పౌలు క్రేతులో అతన్ని విడిచి వచ్చాడు. చాలా కష్టం కదండి, చిన్నపిల్లవాడు అయితే పెద్దల్ని, సంఘ పెద్దల్ని ఏర్పాటు చేసేంత అధికారం కావాలి అంటే తిమోతితో చెప్పినట్టు ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను, నడవడిలోను అన్నిట్లో మాదిరిగా ఉంటే కానీ ఎవరు గౌరవం ఇయ్యరు. అవన్నీ తిమోతి పత్రికలో చెప్పిన తర్వాత తీతుకు చెప్తున్నాడు, నువ్వు పెద్దలను నియమించు అని. క్రేతులోని సంఘాన్ని సరిదిద్దే పని కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. అటువంటి పని ఎవరు ఆశించరు కదా. అందుకే దీన్ని నడవడి పత్రిక అని కూడా అనొచ్చు. సంఘాల్ని అదుపులో పెట్టు పనిని పర్యవేక్షించుటకు ఇంట్లోనూ వ్యాపార సంస్థల్లోనూ మంచి ఆత్మీయ వ్యక్తులను, పేరుగాంచిన పెద్దలను ప్రతి సంఘంలో నియమించమని తీతును ఆదేశించాడు. ఆ క్రేతు ద్వీపంలో ఎన్ని సంఘాలున్నాయో వాటన్నిటికీ పెద్దల్ని నియమించమని చెప్పాడు. సంఘ నిర్వహణ బాధ్యతలలో కావలసిన ఆచరణయోగ్యమైన జ్ఞానము పౌలు ఈ పత్రికలో తీతుతో పంచుకుంటున్నాడు. నాయకులను ఎన్నుకున్నప్పుడే వారి లక్షణాలు, నడవడి ఎలా ఉన్నాయి, వారిలో అబద్ధ బోధకులు ఎవరైనా ఉంటే కనిపెట్టి వెంటనే తొలగించాలి, ఇవన్నీ కూడా చెప్తున్నాడు. వారు నమ్ముతున్నామని చెప్తున్న సువార్త ప్రకారము సంఘ పెద్దలు, పిల్లలు జీవించేట్లు ప్రోత్సహించే వారిగా ఉండాలి. పెద్దలు, పిల్లలు, నాయకులు, సంఘస్థులు అందరూ వారి విశ్వాసం రుజువు చేసుకున్నటకు సత్క్రియలను శ్రద్ధగా చేయాలి అని 3వ అధ్యాయము 8లో చెప్తూ ఉన్నాడు. తీతుకు పత్రికలో 3 గొప్ప అంశాలు ఉన్నాయి. సంఘ నిర్వహణ, సరైన సిద్ధాంతాలు, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా పునరుద్ధరించబడిన జీవితం ద్వారా చేయు సత్క్రియలు, ఇవన్నీ కూడా ఉండాలి.
సంఘం యొక్క కేంద్ర భాగం ఉన్న చోట్ల సంఘ పెద్దలను నియమించమని పౌలు తీతుకు చెప్పాడు. నైతిక ప్రమాణాలతో గొప్ప లక్షణాలు కలిగి ఉండి సిద్ధాంతపరమైన తప్పులను ఎదిరించే మనస్తత్వంతో నిజమైన అపోస్తుల బోధలు కలిగి ఉన్న వారిని ఎంచుకోమని పౌలు బోధించాడు. పౌలు బోధలన్నిటికీ మూలాంశము దేవుని నివాస స్థలంగా ఉండాల్సిన సంఘమును ఒక్కొక్క రాయిగా జాగ్రత్తగా ఏరుకొని క్రీస్తే స్వయంగా కడుతూ ఉన్నాడు. పౌలు క్రీస్తును విమోచకునిగా చూపిస్తూ పరిశుద్ధంగా జీవించుటకు ఆయన రెండవ రాకడ ప్రేరేపణ కావాలి అని చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ 2వ అధ్యాయము 14లో, 3వ అధ్యాయము 4 నుంచి 7 వరకు, 2వ అధ్యాయం 12, 13లో ఇవన్నీ కూడా కనపడతాయి. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయనా, తీతుకు చెప్పిన విషయాలన్నీ కూడా మాకు కూడా వర్తిస్తాయి కాబట్టి మేము వాటిని అనుసరించి మీకు ఇష్టమైన జీవితం జీవించేటట్టు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.